నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
వీడు కూడా దెబ్బలు పడినాడే.
కిషోర్ సార్ రమ్మని చెప్పట్లే. లత, ప్లాస్టర్ ఉందా? టెన్షన్ పడకండి, ఎందుకంత ఇది అవుతున్నారు? ప్లాస్టర్ ఉంటే శ్రీలత అట్లా. షుగర్, బీపీ అట్లా ఏమైనా ఉన్నాయా?
రాయసముద్రం మండలం ఉడమల నాగప్ప వాళ్ళ ఇంటి ముందర గొడవ పడతా అంటే ఆడోళ్ళు ఆడోళ్ళు విడిపించేపోతే ఏ లంజా కొడకని నున్న కట్టెలు పీక్కొని కొట్టింది సార్. కాకపోతే మేము విడిపించకపోతే ఈ కాపోళ్ళంతా వచ్చి కట్టెలు తీసుకొని వాని ఇంటికాడ పెట్టింది నాగప్ప గారిని ఇంటికాడ. నాగప్ప గారు ఇంక అన్ని కట్టెలు ఇచ్చిస్తే ఇంక తర్వాత వచ్చి మోదిరి నలుగురిని.
బుక్కరాయ సముద్రం చెన్నంపల్లి గ్రామం. నేను అందరికీ చెప్పాలనుకుంటా ఉన్నా, రాజకీయాలు లేకపోతే గ్రూపులకు లోబడి ఈ విధంగా కొట్టుకోవడం అన్నది ఎవరికీ మంచిది కాదు. కొట్టడం అనేది అసలు మంచిది కాదు. నేను మరీ మరీ చెప్తా ఉన్నా, కుటుంబాల కుటుంబాలు నాశనం అయిపోతాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ చెన్నంపల్లి, ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేశాను. అలా నేను ఉన్నప్పుడు అక్కడే చూస్తే బాధేస్తా ఉంది నాకు. ఎవరి బతుకు వాళ్ళు బతుక్కోవచ్చు, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు.
అధికార పార్టీ వాళ్ళు ఉంటే అధికారాన్ని ఎలగబెట్టుకోవచ్చు, కానీ అధికారంతో ఉండి పనులు చేయించుకోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు. కానీ దౌర్జన్యం, హింస అనేది మంచిది కాదు. అట్లే పోలీస్ శాఖను కూడా కోరుతాం, చాలా రోజులు మాట్లాడుతూ ఉన్నాం మేము, ఆ గ్రామాలు సెన్సిటివ్ గ్రామాలు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి. ఇప్పటికైనా సరే ఎవరి తప్పు అయితే వాళ్ళకి, ఎవరు తప్పు అయితే వాళ్ళ పట్ల చాలా స్ట్రింజెంట్గా యాక్షన్ తీసుకొని ఆ గ్రామాలన్నీ కూడా ప్రశాంతంగా ఉంచే విధంగా ఏర్పాటు చేయమని కోరుతా ఉన్నా. ముందు పేషెంట్లకు వైద్యం జరుగుతూ ఉంది, అక్కడ జరగనివ్వండి. కానీ ఒక్కటే నేను చెన్నంపల్లి గ్రామ ప్రజలు చెప్పేది ఒకటే, మీరు దేనికోసం గొడవ పడుతా ఉన్నారు, ఎవరి కోసం గొడవ పడుతా ఉన్నారు, ఏమి సాధిద్దామని గొడవ పడుతున్నారు అర్థం చేసుకోవాలా. మీరు కుటుంబాలు నాశనం చేసుకునే విధంగా ప్రవర్తన చేస్తా ఉన్నారు. ఎట్లాగూ కొట్టారు, దీన్నేం ఆఖరికి వెనక్కిపోయేది ఏది ఉండదు, ఆఖరికి చట్టపరంగా ఏం జరుగుతుంది. కానీ జాగ్రత్త, మన మీద మన కుటుంబాలు, మన పిల్లలు అందరూ ఆధారపడి ఉన్నారు. ఊరకూరకనే ఏదో ఎవడో గిల్లితేనో ఎవడో ఆఖరికి ఇట్లా లేబెడితేనో ఇట్లా చేసుకోవడం అన్నది మంచిది కాదు. ఇది నేను పోలీస్ శాఖ వారిని కూడా కోరుతా ఉన్నా, మీరు కఠినంగా వ్యవహరించాలా. ఆ ప్రాంతంలో ఉన్న అన్ని గ్రామాల్లో అసలు ప్రశాంతతని కాపాడాలా. అంతేకాదు, ఇటువంటి అసాంఘికమైన లేక దౌర్జన్యకరమైన పరిస్థితి ఎదురైతే రాజకీయాలతో ఏం పని నాకు అర్థం కాదు. రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రజల కోసం పనిచేయమని నేను కోరుతా ఉన్నాను. రాష్ట్రంలో హింసాయుతమైన వాతావరణం పెరుగుతా ఉంది. సమస్య పరిష్కారం కూర్చొని మాట్లాడుకోవడం కాకుండా కొట్టుకునేదాకా ఈ రాష్ట్రం అంతా పోతా ఉంది. చివరికి ప్రజా పోరాటాలను కూడా దౌర్జన్యంగా అణిచివేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఇది రాష్ట్రానికి మంచిది కాదు. కనుక చెన్నంపల్లి గ్రామంలో జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రజలను వాళ్ళందరినీ కోరుకుంటా ఉన్నా నేను. ముందు ఇట్లాంటి పనులు చేసుకునేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళ మొహాలు చూసుకోండి ఒకసారి. మీ ఇంట్లో వాళ్ళ మొహాలు చూసుకొని ఇట్లా పనులు చేస్తే బాగుంటది. వాళ్ళు చెప్తే వాళ్ళే బుద్ధి చెప్తారు. ఇంట్లో ఆడోళ్ళు, అక్కయ్యళ్ళు, వాళ్ళ పిల్లలే బుద్ధి చెప్తారు. ఏం మాట్లాడాలో అర్థం కావడంలే. నేను దేశం కోసం పోయి యుద్ధం చేశారా లేకపోతే దేనికోసమని నాకు ఇప్పటికి అసలు I cannot understand. ఇప్పుడు కేసులు ఒకరికి తల పగిలింది, గొడ్డ లోపల దాకా దిగింది. రేపు మీకు సంతోషం కలుగుతుందా నరికిన వాడికి ఏమైనా? ఇప్పటికేమైనా సంతోషం కలగచ్చు నిమిషానికి. మనిషిని మనిషి కొట్టేది ఏందో నాకు అర్థం కాదు. దీన్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఒకటే మాట నేను చెప్పేది, మీరు ఏ చెట్టు వేస్తే ఆ చెట్టే కాస్తుంది, మంచిది కాదు ఇది. సో నేను మరొక్కసారి ఎస్పీ గారిని, పోలీస్ వారిని కోరుతా ఉన్నా, కఠినంగా వ్యవహరించండి. ఇటువంటి అసాంఘికమైన విషయాలు కానీ, శాంతి భద్రత సమస్య కానీ ఆ ప్రాంతంలో లేకుండా చూడమని నేను ఆఖరి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.